ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో ప్రభుత్వ ఉద్యోగుల్ని వంచింది, ప్రభుత్వ ఉద్యోగుల్ని మోసం చేసింది సూర్యనారాయణ గారే అని చెప్పి నిన్న ప్రెస్ మీట్ పెట్టి మరీ ఆస్కార్ రావు గారు అని చెప్పి ప్రభుత్వ ఉద్యోగ సంఘాల తరపున నిన్న ఒక ఆయన ప్రెస్ మీట్ పెట్టాడు. ఆ సూర్యనారాయణ అని చెప్పి అధ్యక్షుడిగా ఉన్నటువంటి ఆ వ్యక్తిని సస్పెండ్ చేయడం జరిగింది, బహిష్కరించడం జరిగింది ఏపీ ఎన్జిఓ అధ్యక్షుడిగా. ఒక రకంగా ఇది ఒక సంచలనం. Because అదే సూర్యనారాయణ గారు జగన్మోహన్ రెడ్డి గారిని, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని పూర్తి స్థాయిలో ఇరుకును పెట్టే విధంగా నాడు ప్రతిపక్ష పార్టీలకి వంత పాడుతూ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో జీతాలు సరిగ్గా టైం టైం ఇవ్వట్లేదు, మా జీతభత్యాలతో మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు అని చెప్పి ఉద్యోగులను రెచ్చగొట్టడానికి, ఉద్యోగుల్ని పూర్తి స్థాయిలో ట్రాప్లో పడేసుకోవడానికి ఇదే సూర్యనారాయణ గారు వెళ్ళి గవర్నర్ గారికి ఫిర్యాదు చేయడం అప్పుడు ఒక్కసారిగా సంచలనం అయింది. ఆ తర్వాత సూర్యనారాయణ గారు తాను వాణిజ్య శాఖలో చేసినటువంటి అక్రమాలు, తర్వాత తన డూప్లికేట్ సర్టిఫికేట్లతోటి ఎన్జిఓ అధ్యక్షుడిగా ఇన్నాళ్ళు అలగబెట్టినటువంటి కార్యక్రమాలు, ఉద్యోగస్తుల్ని షోకాజు నోటీసులతోటి బెదరబెడుతున్న విధానాలు, ఇవన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి తర్వాత కాలంలో బయటకు వచ్చినాయి. అంతకు ముందే నిదానంగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి వస్తుంటే ఆయన కప్పిపుచ్చుకోవడానికి ఎక్కడ ఈ ప్రభుత్వం నన్ను ఇబ్బంది పెడుతుందని హడావుడికి వెళ్ళిపోయి గవర్నర్ గారికి ఫిర్యాదు చేశాడు. అంటే ఉద్యోగస్తుల్లో సానుభూతి పొందటానికి. వెంటనే ఆ తర్వాత కేసు ఫైల్ అయినా కూడా ఇంకా మళ్ళీ ఆయన ఇబ్బంది పెట్టడం దేనికి అది ఇది అని చెప్పి అండర్ గ్రౌండ్లోకి వెళ్ళిపోయాడు, ఎక్కడికి వెళ్ళిపోయాడు. ఈలోపు ఎన్నికలు వచ్చేసినాయి, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం వచ్చింది. ఇప్పుడు ఈ ఉద్యోగస్తుల బాధ ఏంటంటే ఈ సూర్యనారాయణ గారు ఈ ఇదే ఉద్యోగస్తులను వాడుకొని చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వానికి వంట వాడుతున్నాడు, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వానికి వీళ్ళని తాకట్టు పెట్టేస్తున్నాడు అని చెప్పి ఈ ఉద్యోగస్తుల మనోభావాలు దెబ్బతింటా ఉన్నాయి. మొన్న నిన్న ఇన్సిడెంట్ కాక మొన్న ప్రెస్ మీట్ పెట్టి చంద్రబాబు నాయుడు గారిని కలిసి ఉద్యోగ సంఘాలపైన కేసులు, ఉద్యోగస్తులపైన ఇబ్బంది పెట్టిన కార్యక్రమాలు మా మీద మాఫీ చేయాలి అది అని చెప్పి చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి వెళ్ళి కలిసి బయటకు వచ్చి ప్రెస్ మీట్ పెట్టాడు ఈ సూర్యనారాయణ. దానికి అదనంగా యాడ్ చేస్తూ ఇప్పటికి కూడా ఉద్యోగస్తులు, ఉద్యోగ సంఘాల్లో కొంతమంది సజ్జల రామకృష్ణారెడ్డి గారు చెప్పినట్టుగానో లేదా వెంకటరామరెడ్డి గారు చెప్పినట్టుగానో పనిచేస్తున్నాయని చెప్పి ఒకసారి సంచలనమైన వ్యాఖ్యలు చేశాడు. దీనికి వెంటనే మండిపోయినాయి ఈ ఉద్యోగ సంఘాలు. అంటే మేము నీ కింద పనిచేస్తుంటా ఏంటండి ఇది అని అడిగితే మా మీద సజ్జల రామకృష్ణారెడ్డి గారు చెప్పినట్టు పనిచేస్తున్నారు, లేకపోతే ఇంకొకరు చెప్పినట్టు పనిచేస్తున్నారు, లేకపోతే వెంకటరామరెడ్డి గారు చెప్పినట్టు పనిచేస్తున్నారు అని చెప్పి మా మీద బురద జల్లే కార్యక్రమం చేస్తున్నారా అని చెప్పి ఈ ఆస్కార్ రావు గారు వీళ్ళందరూ కొంతమందితో కలిపి నిన్న ప్రెస్ మీట్ పెట్టి మా ఉద్యోగ సంఘాల తరపున మేము తీర్మానం చేసుకున్నాము, ఇతన్ని మా ఇమీడియట్లీగా మా ఉద్యోగ సంఘాల అధ్యక్షుడిగా మేము బహిష్కరిస్తున్నాము, ఇతను పూర్తి స్థాయిలో మమ్మల్ని ట్రాప్లో పెట్టాడు, మమ్మల్ని వాడుకొని డబ్బులు సంపాదించాడు, మా దగ్గర ఉన్నటువంటి మమ్మల్ని చందాలు కూడా డబ్బులు వసూలు చేసి నాశనం చేసి తన సొంత అవసరాలకు వాడుకున్నాడు అని చెప్పి ఈ ఉద్యోగ సంఘాలు మాట్లాడి.
సూర్యనారాయణ గారు జగన్మోహన్ రెడ్డి గారిని ఎప్పటి నుంచో బెదిరింపు ధోరణిలో తీసుకెళ్తూ ముందుకెళ్ళాడు. నాడు మాయి దాదాపు అరవై లక్షల ఓట్లు మీరు ఏదో ఆషామాషిగా తీస్తున్నారు అని చెప్పి కరోనా టైంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నట్టు మాట్లాడారు. ఆ తర్వాత ఇదే సూర్యనారాయణ గారిని నాడు బొత్స సత్యనారాయణ గారు, సజ్జల రామకృష్ణారెడ్డి గారు వీళ్ళు పిలిచి మాట్లాడి, అయ్యా ఏంటయ్యా పరిస్థితి ఇదంటే, లేదు లేదు మాకు ఇది కాదు ఇది అని చెప్పి మళ్ళీ ఉద్యోగ సంఘాల్లో వీళ్ళ దగ్గరికి వెళ్ళి వీళ్ళని రెచ్చగొట్టి అటు వెళ్ళి ఇటు వెళ్ళి ఉద్యోగస్తుల్ని రెచ్చగొట్టాడు అని చెప్పి కొంతమంది ఉద్యోగస్తులు ఇప్పటికే కొంత కోడేకి వస్తూ ఉన్నారు. ఆ మాటలు ఆ మాటలు అలాగే తిరుగుతూ ఉన్నాయి ఇప్పుడు కూడా. ఇదే సూర్యనారాయణ గారు పూర్తిగా అప్పటి ప్రతిపక్ష పార్టీలకు అనుకూలంగా పనిచేసి అధికార పార్టీని ఇబ్బంది పెట్టే పద్ధతిలో ఇరుకును పెట్టే కార్యక్రమంలో పనిచేశాడు అంటానికి కోకొల్లల ఆధారాలు ఉన్నాయి. కోకొల్లలు పది మంది నడిచిలో దోవలు వెళ్తుంటే వాళ్ళల్లో సగం మందిని చీల్చి ఇటు కాసేపు అటు కాసేపు అటు కాసేపు ఇటు కాసేపు చేసేవాడు. మీ అందరికీ తెలుసో తెలీదు, ఉద్యోగాల్లో కూడా కొంతమంది చంద్రబాబు నాయుడు గారి పార్టీకి చాలా అనుకూలంగా వెళ్ళే వాళ్ళు ఉంటారు. మీకు తెలుసు తెలీదు, అప్పటి సమైకాంధ్ర ఉద్యమాన్ని ఏపీ ఎన్జిఓ అధ్యక్షుడిగా ఉన్నటువంటి అశోక్ బాబు గారి పైన మనందరం పెట్టాం. ఎంతలా పెట్టేసామంటే ఏ రాజకీయ నాయకుడు మనం నమ్మలా, ఎవరిని నమ్మలా. కేవలం ఎన్జిఓ అధ్యక్షుడు అశోక్ బాబు గారు వచ్చి ఈ రాష్ట్రం బంద్ అంటే రెండు నెలలు రెండు నెలలు మనం ఎంత కష్టపడ్డామంటే కనీసం బస్సులు ఎక్కలేకపోయినా కూడా బస్సులు లేవు, ఆటోలో డబల్ ఛార్జ్, కనీసం ట్యాక్సీ ఏదైనా బుక్ చేసుకుంటే అప్పుడు డబల్ త్రిబుల్, కనీసం బ్యాంకులు లేవు తినటానికి. మన పిల్లలు ఎవరైనా, నాకు కూడా అప్పుడు నేను హైదరాబాద్లో ఉంటే ఇక్కడి నుంచి ట్రాన్సాక్షన్ మాకు డబ్బులు వేయాలంటే అప్పట్లో ఫోన్పేలు ఇవన్నీ లేవు. అప్పట్లో డబ్బులు వేయాలంటే బ్యాంకులు వెళ్ళాలి, బ్యాంకుల్లో డబ్బులు ఉండే కదా. తినటానికి కూడా మేము ఇబ్బంది పడ్డాం. అయినా కూడా మేము సంతోషంగా స్వీకరించాం. మా ఆంధ్ర కోసం మేము కదా, మా సమైకాంధ్ర తరపున నాయకుడు ఒక ఆయన పోరాడుతున్నాడు, ఎన్జిఓ అధ్యక్షుడు అశోక్ బాబు గారు, ఈయన ఇటువంటి వ్యక్తి పోరాడుతున్నాడు, అందుకోసం మాకేమైందని చెప్పి మేము సంతోషంగా, మేము అసలు బాధపడే వాళ్ళం కాదు. ఆ చదువుకున్న వయసులో కూడా బీటెక్ చదివేవాళ్ళం. అంత మా ఉద్యమాన్ని, వాళ్ళ ఉద్యమాన్ని మేము అసలు ఆంధ్రాలో రెండు వేల పదమూడులో దాదాపు రెండు నెలలు రెండున్నర నెలలు పైగా ఉద్యోగులందరూ సమ్మెలోకి పూర్తి స్థాయిలో బందుకెళ్తే ఏ ఒక్క డబల్ ఛార్జీ పెట్టే కూడా బాధపడలా. Because మా సమైకాంధ్ర కావాలని ఆ రోజు ప్రతి ఒక్కరు పోరాడారు. అది ఆనాడు ఉద్యోగస్తులు వెనక అంతమంది ప్రజలు నడిస్తే తీరా ఉద్యోగ సంఘాల అధ్యక్షుడు పోయి తర్వాత పోయి తెలుగుదేశం పార్టీలో చేరాడు. అది పరిస్థితి. అంటే ఉద్యోగస్తులు అందరు చెడ్డవాళ్ళు ఇల్లు అని కాదు, ఆ ఉద్యోగస్తుల నాయకులు ఎవరైతే ఉన్నారో స్వలాభం కోసం, స్వార్థ ప్రయోజనాల కోసం ఉద్యోగుల భవిష్యత్తును పాడు చేస్తున్నారంటానికి నా ఉద్దేశం. అశోక్ బాబు గారు నా రెండు నెలలు ఉద్యమం చేశాడు, ఏం సాధించాడే? ఏమీ సాధించలే, సాధించిందే లేదు. Zero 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 సాధించాడు.
మనం రెండు నెలలు ముక్కు ముగుటి అన్నీ మూసుకొని ఇంట్లో కూర్చున్నారు ఆనాడు. ఆదాయం కోల్పోయి మొన్న కరోనా ఎలా అయితే వచ్చిందో అప్పుడు అలా వచ్చింది మన పరిస్థితి. అంతకంటే ఇంకా అధ్వానంలోకి వెళ్ళిపోయాం. డబల్ డబల్ ప్రైజెస్ పెట్టుకున్నాం మనం, ఏమీ సాధించలేకపోయాం. నాడు ఉద్యోగస్తులు ఇప్పటికైనా ఉద్యోగస్తులు మేల్కోండి. రాజకీయ పార్టీలతో సంబంధం లేకుండా పూర్తి స్థాయిలో ఒక పూర్తిగా ఒక మంచి వ్యక్తిని మీరు పెట్టుకోండి. అతను మీకోసం పోరాడే వ్యక్తిలా పెట్టుకోండి. ఒక రాజకీయ పార్టీకి కొమ్ము కాస్తూ ఇంకో రాజకీయ పార్టీని ఇబ్బంది పెడుతూ అట్లా చేసే వాళ్ళని వద్దు మీకు. మీకే అధికారికంగా మీ మీ వెంట నడిచే వాళ్ళని పెట్టుకోండి. మీ ప్రయోజనాలు ఎక్కువ చూసే వాళ్ళని పెట్టుకోండి. అటువంటి వాళ్ళని పెట్టుకుంటే ఉద్యోగ సంఘాలు అందరూ బాగుపడతారు. నేనేదో మంచిగా మీ ద్వారా పది మంది సేవ అనిపించాలి. మీరు లంచాలు అనేది తీసుకోకుండా పది మందికి సాయం చేస్తే మీకే మంచి పేరు వస్తుందనే ఆలోచనతో నేను మాట్లాడుతున్నా. మీరు పూర్తి స్థాయిలో పద్ధతిగా మన దేశంలో గల ఆంధ్రప్రదేశ్ ఉద్యోగస్తులు అంటే మంచి వాళ్ళరా, గొప్ప వాళ్ళరా, వాళ్ళు ప్రజలకు ఏ సమస్య వచ్చినా కూడా వాళ్ళే ముందుంటారు, వాళ్ళ ప్రయోజనాలు ఎంతో వాళ్ళ ప్రజా సమస్యలు కూడా అలాగే చిత్తశుద్ధిగా పనిచేస్తారు. ఇట్లా పేరు తెచ్చుకోండి. మాకు అది గర్వకారణంగా ఉంటుంది. మాకు అది గర్వకారణం. ప్రభుత్వం ఏ నిర్ణయం తీసుకున్నా ప్రజలకు అనుకుంటే ఖచ్చితంగా మీరే ముందుండి చేయండి. ప్రభుత్వం అనుకూలంగా నిర్ణయం తీసుకోలేదు, ప్రజలకు అది ఉపయోగపడుతుంటే మీరే ముందుండి పోరాడండి. అది అందరికీ సంతోషంగా ఉంటుంది. భవిష్యత్తులో ఇలా రావాలని నేనైతే మనస్ఫూర్తి కోరుకున్నా. బహుశా అది ఇప్పుడు జరిగిద్దో జరగదో నాకైతే అర్థం కావట్లేదు.